సీతమ్మను వెదకడానికి సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని నలుదిక్కులకు పంపించాడు. దక్షిణ దిక్కుకు వెళ్ళిన అంగదుని జట్టుకు సీతమ్మ లంకలో ఉందన్న విషయం తెలిసింది. ఇక 100 యోజనాల దూరం ఉన్న సముద్రాన్ని దాటే వ్యక్తి కావాలి. అంగదుడు వానర ప్రముఖులందరినీ వారి వారి శక్తి గురించి అడగడం మొదలుపెట్టాడు. గజుడు 10, గవాక్షుడు 20, గవయుడు 30, శరభుడు 40, గంధమదనుడు 50, మణిదుడు 60, ద్వివిదుడు 70, సుషేనుడు 80 యోజనాలు. ఇలా వారి శక్తి సామర్థ్యాలను అంగదునికి వివరించారు. జాంబవంతుడు మాత్రం తన వృద్ధాప్యం వల్ల 90 యోజనాలు మాత్రమే లంఘించగలనని చెప్పాడు. జాంబవంతునికి ప్రతి ఒక్క వానర వీరుల శక్తి సామర్థ్యాలు తెలుసు. అంగదుడు ఆ పని చేయగలడు. కాకపోతే అతను నాయకుని స్థానంలో ఉన్నాడు. అనుచరులను విడిచిపెట్టి వెళ్ళడం సరికాదు అని అంగదునికి ధర్మం గురించి వివరిస్తాడు జాంబవంతుడు. మరి ఈ పని పూర్తి చేయగల సమర్థుడు ఎవరు అని అంగదుడు అడుగుతాడు. అప్పుడు జాంబవంతుడు ఒంటరిగా కూర్చున్న హనుమను చూపిస్తాడు. జాంబవంతుడు హనుమ దగ్గరికి వెళ్ళి, ఓ హనుమా, నీ బలం గురించి నీకు తెలియదు. అసలు సహజంగా వానరులకు రాజువు నువ్వే. సుగ్రీవుడితో సమానమైన బలపరాక్రమములు నీవి. అసలు నిజానికి అతనికన్నా ఎక్కువ బలవంతుడివి. రామలక్ష్మణుల తేజస్సు బలము ఎటువంటిదో నీ తేజస్సు బలము అంతకన్నా తక్కువ కాదు. ఒకరోజు అంజనాదేవి గర్భము నుండి భూమి మీదికి పడుతూనే అరుణవర్ణంలో ప్రకాశిస్తున్న సూర్యబింబాన్ని ఫలమనుకొని మృంగబోయావు. నువ్వు వినితపుత్రుడైన గరుత్మంతునికి సరి సమానుడవు. విశ్వంలో ఏ ఆయుధమైన నిన్ను బంధించలేదు, అంతం చేయలేదు అని బ్రహ్మ వరాన్ని ఇచ్చాడు. ఇంద్రుని వజ్రాయుధం కూడా నిన్ను ఏమి చేయలేకపోయింది.
ఆశ్చర్యపడిన ఇంద్రుడు నీకు స్వచ్ఛంద మరణం అనే వరాన్ని ఇచ్చాడు.
వాయుదేవుని బలము అంతేకాకుండా వీర పరాక్రమములు కలిగిన కేసరి పుత్రుడవు నీవు. నీతో సమానమైన బలము కలిగిన వాడు లోకంలో లేడు. నువ్వు కూడా ఇలా కూర్చుంటే ఎలా? ఎవరు 100 యోజనముల దూరాన్ని దాటగలరు అని జాంబవంతుడు హనుమకు తన బలాన్ని గుర్తు చేస్తాడు. అప్పుడు హనుమ తన బలాన్ని గుర్తు తెచ్చుకొని ఆకాశాన్నంటేటట్లు తన శరీరాన్ని పెంచి వానరులతో ఇలా అంటాడు. నేను మీ అందరికీ అభయమిస్తున్నాను. కార్యాన్ని సాధించి వానరజాతి పరువు ప్రతిష్ట కాపాడుతాను. రామచంద్రమూర్తి కార్యాన్ని సాధిస్తాను. సుగ్రీవుడి మాట నిలబెడతాను. సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి వస్తాను. నాలో ఉన్న ఈ బల పరాక్రమములు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం తప్ప నాది కాదు అని పలుకుతాడు హనుమ. అపారమైన వినయమునకు పరాకాష్ఠ స్వామి హనుమ. జై శ్రీరామ్, జై హనుమాన్.